హాయ్ అండి, welcome back to Sanvi smiley channel. ఇవాళ అయితే మళ్ళీ ఇంకొక టిప్తో మీ ముందుకు అయితే వచ్చేసాను. మనకి ఎక్కువ బయట తిరిగిన వాళ్ళకి ఎండలో వెంటనే కొంతమందికి అయితే చాలా వెంటనే తేడా వచ్చేస్తుందండి. నేను నిన్న బయటకు వెళ్ళి వచ్చానో లేదో మొత్తం అంతా వేరే షేడ్లో వచ్చేసింది కనబడి అంతా. నేనైతే స్క్రబ్ చేసుకున్నాను. ఆ స్క్రబ్ ఎలా అన్నది నేను చెప్తున్నాను. ఇంట్లోనే మన ఇంట్లో వంటగదిలో ఉండే వస్తువులతోటే బయట నుంచి ఎటువంటి డబ్బులు పెట్టక్కర్లేకుండా మనం పార్లర్కి వెళ్ళి స్క్రబ్ చేయించుకుంటే మ్యాక్సిమం 600 తీసుకుంటారు. మీరు కనుక్కోండి. ఆల్రెడీ నేను బ్యూటిషియన్ కనుక చెప్తున్నాను. ఇవన్నీ మనకి అందరూ వెళ్ళలేరు కనుక మనకి ఈ ప్రకృతిలోనే చేసుకునేటటువంటి మన కిచెన్లో ఉండేటటువంటి వస్తువులతోటే స్క్రబ్బింగ్ కూడా చేసుకోవచ్చు. ఫేస్ కాడి నుంచి, నెడ కాడి నుంచి, చేతులు కూడా మనం కొంచెం సమయం తీసుకుని చేసుకుంటే మనకి మంచి కలర్ అయితే మనమే చేసేసుకోవచ్చు. పార్లర్కి వెళ్ళి అక్కడ డబ్బులు ఇచ్చి మనం ఏమి టైంను కూడా వృధా చేసుకోకూడదు. ఆ టైం మనం ఇంట్లో కేటాయించుకుంటే సూపర్ కలర్ అయితే మనం తెచ్చుకోవచ్చు. చేతుల కాడి నుంచి అంతా ఫుల్ వైట్ అయితే తెచ్చుకోవచ్చు. ఓకే అండి, ఇవాళ నేను చెప్పే టిప్ అయితే ఫాలో చేయండి. ఓకే, ఫస్ట్ షుగర్ తీసుకోండి. షుగర్ స్క్రబ్బింగ్కి రెండు చెప్పేది, కొంచెం పసుపు, అలాగే తేనె, రోజ్ వాటర్ అండి. రోజ్ వాటర్ మనం తయారు చేసిందే. ఇవి ఈ 5 తీసుకుని చక్కగా ఇదిగోండి కాఫీ పౌడర్. కాఫీ పౌడర్ చాలా బెనిఫిట్ ఉందండి. ఇది కాఫీ పౌడర్ 2 రూపీస్ పెడితే వస్తుంది. మేము అసలు కాఫీ వాడం, కానీ చూపించడం కోసం తీసుకొస్తున్నాను. ఓకే అండి, కాఫీ పౌడర్ ఇవి మిక్స్ చేసుకుందాం. ఓకే, ఇదైతే షుగర్ కదండి, కొంచెం టైట్గా ఉంటుంది. 2 ఫింగర్స్తో ఇలా ఏదైనా సరే ఇలా పైకే ఉండాలి. ఇలా ఇలా ప్యాక్ వేసుకున్నాక ఫోర్స్ ఓపెన్ అవుతాయండి. ఇప్పుడు చాలామందికి పిగ్మెంటేషన్ వచ్చే గుంటలు పడిపోతాయి కదా, ఈ తేనె ఏం చేస్తుందంటే ఆ గుంటలు కూడా కవర్ చేస్తుందండి. పిగ్మెంటేషన్ తర్వాత చాలామంది గుంటలు పడిపోతాయి, గమనించండి మీరు, అవి చాలా అసహ్యంగా కనిపిస్తాయండి. అలాగే తేనె వల్ల మంగు మచ్చలు కూడా తగ్గుతాయండి. నేను చెప్పాను, చాలా బాగా వర్కౌట్ అవుతాయండి. అందరూ మన ఛానల్ అయితే యూస్ చేయండి. మీకు ఏమైనా టిప్స్ అవసరమైతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకైతే చేసి చూపిస్తా. ఓకే అండి, కాఫీ పౌడర్. ఓకే అండి, ఇప్పుడైతే ఈ టిప్ కూడా పెట్టాను నేను. స్పాంజ్లు ఇవి బయట దొరికే మార్కెట్లో, మనం ఆ క్లాతులు ఈ క్లాతులు పెట్టి వాడుకునే కన్నా ఇలాంటిది ఒకటి తెచ్చుకొని వాటర్ వేసామంటే చాలా పెద్దగా అవుతుంది. దీన్ని చక్కగా ఇది మీకు లైవ్లోనే చూపిస్తున్నాం చూడండి, ఎంత బాగా వర్కౌట్ అవుతాయంటే అసలు చూడండి. ఓకే, కాఫీ పౌడర్ చాలా బాగుంటుందండి. మనం బయట వాడేదైనా పర్వాలేదు, మనం ఆడించుకున్నదైనా పర్వాలేదు. కాఫీ పౌడర్ షుగరు సూపర్ అండి, బ్లీచ్లా పనిచేస్తుంది మనకి. స్కిన్ అంతా చాలా బ్రైట్నింగ్గా, చాలా వైట్గా, ఒక ఫేషియల్కి వచ్చే గ్లో వస్తుంది. చూడండి, బిఫోర్ మనం చేతులకి గట్టా కూడా చేసుకోవచ్చు. ఎక్కడ డార్క్గా ఉందో ఆ ప్లేస్లో చేసుకోవచ్చు. చూసారా? నాకు నేను చేసుకోవడం వల్ల కొంచెం కుదరట్లేదు. వీడియోలో ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే క్షమించండి. ఓకే అండి, బాయ్.